సింజాన మణిమంజీర మండిత శ్రీ పదాంబుజ Marali Mandagamana Maha Lavanya శేవధిః. ఈ శ్లోకంలో అమ్మవారి పాదాల వైశిష్ట్యం, ఆమె నడక సౌందర్యం మరియు ఆమె సౌందర్యంలోని ఆధ్యాత్మికత వర్ణించబడింది. అమ్మవారి పాదాలు మణిమంజీరాలతో అలంకరించబడి వేదమంత్రాల స్వరాలను పోలి ఉండే మధురమైన శబ్దాలను ధ్వనిస్తుంటాయి. ఈ స్వరాలు భక్తుల హృదయాలలో దైవిక చైతన్యాన్ని మేల్కొలుపుతాయి. అమ్మవారి నడక నెమ్మదిగా, సమతుల్యంగా సాగుతుంది. ఈ గమనం ప్రాణశక్తి యొక్క క్రమబద్ధమైన మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు ప్రవహించే తీరును పోలి ఉంటుంది. ఈ గమనం భక్తుడిని భౌతిక స్థితి నుండి ఆధ్యాత్మిక స్థితి వైపు నడిపిస్తుంది. అమ్మవారి సౌందర్యం కేవలం భౌతిక ప్రకాశమే కాదు, అది శాంతి, ఆనందం మరియు ఆధ్యాత్మిక చైతన్యానికి నిలయంగా ఉంటుంది. ఈ సౌందర్యం భక్తులను లోతైన ఆధ్యాత్మిక అన్వేషణలోకి నడిపి దైవ అనుభూతిని అందిస్తుంది. ఇప్పుడు మొదటి నామం యొక్క అర్థం తెలుసుకుందాం. సింజాన మణిమంజీర మండిత శ్రీ పదాంబుజ. ఈ నామంలో సింజాన అంటే మణిమంజీరాల నుంచి వచ్చే మధురమైన ధ్వని. మణిమంజీర అంటే మణులు, మంజీరాలు. మండిత అంటే అద్భుతంగా అలంకరించబడిన. పదాంబుజ అనే పదం రెండు భాగాలుగా ఉంది. పద అంటే పాదాలు, అంబుజ అంటే జలంలో పుట్టినది, అంటే కమలం. పదాంబుజ అంటే కమలం లాంటి పాదాలు. ఇది అమ్మవారి పాదాల స్వచ్ఛత, సౌందర్యం మరియు ఆధ్యాత్మిక మహిమను ప్రతిబింబిస్తుంది. ఈ నామం ద్వారా అమ్మవారి పాదాలు మణులతో, మంజీరాలతో ప్రకాశిస్తూ వాటి నుంచి వెలువడే ధ్వనులు వేదస్వరాలను ప్రతిధ్వనిస్తూ నాదబ్రహ్మ స్వరూపంగా భక్తుల హృదయాలను ఆధ్యాత్మిక చైతన్యంలోకి ముంచెత్తుతుందని తెలియజేస్తోంది. అమ్మవారి పాదాలు భక్తులకు శరణు, రక్షణ మరియు మోక్షానికి మార్గం చూపుతాయి. ఈ పాదాలను ధ్యానించడం ద్వారా భక్తులకు శాంతి, ఆనందం మరియు ఆధ్యాత్మిక చైతన్యాన్ని పొందుతారు. రెండవ నామం Marali Mandagamana. ఇది అమ్మవారి నడకను హంసగమనంతో పోలుస్తూ అద్భుతమైన ఆధ్యాత్మిక సందేశాన్ని అందిస్తుంది. మరాళి అంటే హంస, మందగమన అంటే నెమ్మదిగా సమతులతో కూడిన గమనం. హంసతో అమ్మవారి గమనానికి పోలిక ఎందుకు చెబుతున్నారో మనం తెలుసుకుందాం. ముందుగా హంస అనేది ఆధ్యాత్మికతలో ప్రత్యేకమైన ప్రతీకగా పరిగణించబడుతుంది. హంస పాలను నీటిలోంచి వేరుచేసే సామర్థ్యం కలిగి ఉంటుంది. హంసలోని ఈ సామర్థ్యంతో మనకు ఒక ముఖ్యమైన గుణాన్ని నేర్పిస్తుంది, మంచి చెడులను వేరు చేయడం. మన జీవితంలోనూ ఈ విభజన చాలా అవసరం. మనం కూడా హంస మాదిరిగా వివేకాన్ని అమ్మ ధ్యానంతో అభివృద్ధి చేసి మంచి చెడులను వేరు చేస్తూ మన జీవన గమనంలో సమతులత సాధించాలి. ఇంతేకాక హంస శ్వాస ప్రక్రియకు ప్రతీకగా కూడా పరిగణించబడుతుంది. శ్వాస లోపలికి తీసుకునేటప్పుడు మనం హం అనే నాదాన్ని ఉత్పత్తి చేస్తాము.
ఇది శక్తిని గ్రహించడం లేదా జీవశక్తిని పొందడం అనే అర్థం. అలాగే శ్వాస బయటకు వదిలే సమయంలో స అనే నాదం ఉత్పన్నమవుతుంది. ఇది శక్తిని విడుదల చేయడం అని చెప్పవచ్చు. హంస మాదిరిగా అమ్మవారి నడకలో సమతులత, సౌందర్యం మరియు శ్రద్ధ కలగలసి ఉంటాయి. ఈ నామం మనకు జీవన గమనంలో శ్రద్ధతో, ఆధ్యాత్మికతతో మరియు సమతులతతో నడవడం ఎంత ముఖ్యమో గుర్తుచేస్తుంది. ఇది మనలో ధ్యాన శక్తిని, ఆత్మ చైతన్యాన్ని పెంపొందించేందుకు ఒక స్ఫూర్తిగా నిలుస్తుంది. ఈ శ్లోకంలో మూడవ నామం అర్థం తెలుసుకుందాం. మహాలావణ్య సేవదిహి అంటే అమ్మవారి అపారమైన సౌందర్యం మరియు దానిలో దాగి ఉన్న ఆధ్యాత్మికతను తెలియజేస్తుంది. మహాలావణ్యం అనేది కేవలం భౌతిక సౌందర్యం కాదు, అది శాంతి, ఆనందం మరియు ఆధ్యాత్మిక ప్రకాశాన్ని సూచిస్తుంది. ఈ సౌందర్యం భక్తుల మనస్సును ఆధ్యాత్మిక చైతన్యంలో ముంచెత్తి శాంతిని అనుభవించగలిగే స్థితికి నడిపిస్తుంది. సేవదిహి అంటే నిలయం లేదా నిధి. మహాలావణ్య సేవదిహి అంటే అమ్మవారు అపారమైన సౌందర్యానికి, దివ్య చైతన్యానికి నిలయం అని అర్థం. అమ్మవారి రూపం భక్తుల హృదయాల్లో దైవిక చైతన్యాన్ని మేల్కొల్పి శాంతి, ఆనందం మరియు ఆధ్యాత్మిక స్థిరత్వాన్ని అందిస్తుంది. ఈ నామం ద్వారా అమ్మవారి దివ్య సౌందర్యం భక్తులకు ఆధ్యాత్మిక అనుభవం మరియు మోక్షానికి మార్గం చూపుతుంది.